బహుముఖ ప్రజ్ఞ, నిరంతర పరిశ్రమ, కఠోర సాధన ఇవే ఆయన అస్త్రాలు. ప్రతిదీ ప్రయోగమే, ఎప్పుడూ కొత్తదారే. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. రైతుబిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించినా, మీడియా మహా సామ్రాజ్యాన్ని నిర్మించినా, చైతన్య దీప్తుల్లాంటి చిత్ర రాజాలను సృజించినా, అద్భుత ఫిలిం సిటీని సృష్టించినా రామోజీరావుకే సాధ్యం. లక్ష్య సాధన కోసం దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన ఆ యోధుడు ఇప్పుడు విశ్రమించారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేసి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు.
నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం తపన, నిజాయితీతో కూడిన వ్యాపారం, పుట్టిన నేల కోసం, చుట్టూ ఉన్న సమాజం కోసం గట్టిమేలు తలపెట్టే మొక్కవోని సంకల్పం, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం, అన్నీ కలిసిన ఆధునిక ఋషి రామోజీరావు. ఆయన ఒక్కొక్క చెమట చుక్క చిందించి పగలు రాత్రి పరిశ్రమించి సృష్టించిన మహా సామ్రాజ్యం రామోజీ గ్రూప్. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారు రామోజీరావు. విలువల పునాదులపై నిర్మించుకున్న గెలుపు బాటలో ముందుకు సాగారు. సరికొత్త లక్ష్యాల సాధనకు వడివడిగా అడుగులు వేసి అసంఖ్యాక ప్రజా హృదయాల్ని గెలుచుకున్నారు. మీడియా సంస్థ సారథిగా ప్రజాహితం కోసం పాటుపడినా, మాతృభాష పరిరక్షణకు నడుం కట్టినా ఆయనకు ఆయనే సాటి అనిపించుకున్నారు. చైతన్య దీపికల్లాంటి సినిమాల నిర్మాతగా, భూతల స్వర్గాన్ని తలపించే చిత్రనగరి సృష్టికర్తగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి, దాదాపు లక్ష మందికి పరోక్ష లబ్ధి చేకూర్చారు. ఉషోదయంతో సత్యం నినదించుగాక అంటూ తెలుగు వాకిళ్ల వెలుగు చుక్కలా ప్రభవించే ఈనాడు క్షణక్షణం ఆనంద వీక్షణం అందించే వినోదాల ప్రభంజనం ఈటీవీ, యావత్ భారతానికి పదమూడు భాషల్లో క్షణాల్లో వార్తలు అందించే డిజిటల్ విప్లవం ఈటీవీ భారత్, దుక్కిదున్ని జాతికి పట్టెడన్నం పెట్టే రైతన్నకు అండదండగా నిలిచే అన్నదాత, ప్రపంచంలోనే అతిపెద్ద చిత్ర నిర్మాణ ప్రాంగణం రామోజీ ఫిల్మ్ సిటీ అన్నీ రామోజీరావు ఆలోచనల ప్రతిరూపాలే. నాటి మద్రాసు ప్రెసిడెన్సీలో రాజకీయ చైతన్యం వెల్లివిరిసిన కృష్ణాతీరం, గుడివాడ పట్టణం. సమీపాన ఓ పచ్చని పల్లెటూరు పెదపారుపూడి. అక్కడ ఓ వెచ్చని మమతల గూడు చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ గారిల్లు. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం నవంబర్ పదహారు పెద్ద అక్షరాలతో రాసుకోవలసిన తేదీ. ఆ దంపతుల ఇంట వరాల బిడ్డ రామయ్య పుట్టిన రోజది. ఇద్దరు అక్కలు రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ తరువాత ఎన్నో ఏళ్లకు జన్మించిన గారాల బిడ్డ. తాతయ్య పేరు రామయ్యనే ఆ చిన్నారికి పెట్టారు. కాని బాలరామయ్య ఘటికుడు, ఆధునికుడు. బడిలో మాస్టారుకు తన పేరు రామోజీరావు అని చెప్పాడు. అలా రామయ్య రామోజీరావు అయ్యారు. ఇంట్లో అంతా ఆశ్చర్యపోయారు. బాలుని ప్రతిభకు మురిసిపోయారు. అలా తన పేరు తానే పెట్టుకున్న రామోజీలో విలక్షణత, సృజనాత్మకత నాడే మొగ్గతొడిగాయి. పెదపారుపూడి అటు కోవెల గంటల సవ్వడి, దైవస్తోత్రాలు, ఇటు పక్షుల రెపరెపల గానాలు, మరో దిశగా పచ్చటి పంటచేలు, చెరువు ఒడ్డు. రామోజీ ప్రకృతి ప్రేమకు, కళాత్మక ఆలోచనలకు పల్లె కాన్వాస్గా నిలిచింది. చిత్రకారుడు కావడానికి నేపథ్యమైంది. భవిష్యత్తు దర్శనం చేసింది. ప్రాథమిక విద్య పూర్తయ్యాక పై చదువులకు రామోజీ గుడివాడ వెళ్లారు. మున్సిపల్ స్కూల్లో ఎనిమిదవ తరగతిలో చేరారు. పదకొండవ తరగతికి సమమైన అప్పటి సిక్స్త్ ఫామ్ చదివారు. రామోజీకి చదువు కంటే కళలు, రాజకీయాలపై ఆసక్తి మిన్న. మాటల్లో నిశిత దృష్టి, సునిశిత పరిశీలన కనబడేది. గుడివాడ బజారులో నడిచి వెళుతుంటే వరుసగా ఒకే వ్యాపార దుకాణాలు కనబడేవి. స్టీల్ సామాన్ల కొట్లైనా, ఫ్యాన్సీ షాపులైనా ఏవైనా వరుసగా అవే వ్యాపారాలు. ఇదేమిటి, ఇలా అందరూ ఒకే వ్యాపారం చేసే బదులు వేర్వేరు వ్యాపారాల్లో రాణించి లాభపడొచ్చు కదా అని మిత్రులతో అనేవారు. అనుకరణలు వద్దని, సొంత ఒరవడే శ్రేయస్కరమని చెప్పేవారు. ఇందుకే కావచ్చు రామోజీరావు ప్రారంభించిన ప్రతి వ్యాపారంలో ఓ నవ్యత, వైవిధ్యమూ కనబడతాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రామోజీ హైస్కూల్ చదువు ముగిసింది. గుడివాడ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. అనంతరం అక్కడే బీఎస్సీ పూర్తయింది. చదువుకునే రోజుల్లో రామోజీరావు కమ్యూనిస్టు పార్టీలో సభ్యుడు. చండ్ర రాజేశ్వరరావు, సుందరయ్య ఆయనకు ఆరాధ్యనేతలు. సత్యాగ్రహ సిద్ధాంతకర్త, ప్రజాధన పరిరక్షణకు ఉద్దేశించిన ధర్మకర్తృత్వ సిద్ధాంత ఆవిష్కర్త మహాత్మాగాంధీ రామోజీకి ఎంతో ఇష్టం. ఆయన దళిత జనోద్ధరణ అంటే ఆయన దళిత జనోద్ధరణ అంటే మరీ మరీ ఇష్టం.
ప్రతి మనిషి జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలు ఉంటాయి. రామోజీరావుకు అలాంటి అనుభవ నేపథ్యమే ఉంది. డిగ్రీ తరువాత భిలాయిలో ఓ ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. పిలుపొస్తుందన్న గట్టి నమ్మకం క్రమంగా సడలింది. నిరాశే మిగిలింది. రామోజీ మనసులో సంఘర్షణ మొదలైంది. తానే పది మందికి పనిచ్చేలా ఎదగాలని భావించారు. కాని కొంత విరామం తీసుకున్నారు. ఈ దశలో రామోజీరావు ఢిల్లీలో మలయాళీ వ్యాపారవేత్త అనంత్ నెలకొల్పిన వాణిజ్య ప్రకటనల సంస్థలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరారు. తరువాత కొద్ది కాలానికే అమెరికా అవకాశం తలుపు తట్టింది. మళ్లీ అంతర్మథనం. అయినా అయిన వాళ్ల కోసం అవకాశాన్ని వదులుకున్నారు. మాతృదేశంలోనే ఉండిపోవాలని నిశ్చయించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిది రామోజీ జీవితంలో కొత్త మలుపు. యుక్త వయసు రావడంతో పెళ్లికి ఇంట్లో ఒత్తిడి పెరిగింది. కృష్ణా తీరంలో పెనమలూరులో తాతినేని వారి అమ్మాయి రమాదేవితో చూపులు కలిశాయి. రామోజీరావు రమాదేవి వివాహం బెజవాడ కన్యకా పరమేశ్వరి మందిరంలో జరిగింది. రమాదేవి అసలు పేరు రమణమ్మ. అది అమ్మమ్మ పేరు. తన పేరు కొంచెం ఆధునికంగా ఉండాలని ఆమె అభిలాష. స్కూల్లో చేరినప్పుడు తన పేరు రమాదేవిగా రాయించారు. అటు రామయ్య, ఇటు రమణమ్మ తమ పేర్లు మార్చుకోవడం కాకతాళీయమే. వివాహానంతరం సతీమణి రమాదేవితో కలిసి రామోజీరావు దేశ రాజధానికి మకాం మార్చారు. దక్షిణ ఢిల్లీ కరోల్బాగ్లో నివసించారు. ఢిల్లీలో ఆర్టిస్టుగా తనను తాను తీర్చిదిద్దుకున్నారు. కృషి ఉంటే ఘన ఫలితాలు తథ్యమనే నమ్మకం కుదిరింది. నాయకత్వ లక్షణాలు అలవడ్డాయి. వ్యాపార దక్షత పెరిగింది. ముఖ్య విషయాల్లో స్పష్టతొచ్చింది. నిరంతర అధ్యయనం, నిశిత పరిశీలనతో ప్రజాహిత వ్యాపారం చేపట్టాలని రామోజీ భావించారు. తాను పనిచేసే పని పది మందికి ప్రయోజకరంగా ఉండాలని అభిలషించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో పెద్ద కుమారుడు కిరణ్ పుట్టిన తరువాత ఓ నిర్ణయానికొచ్చారు. అదే ఏడాది రామోజీ ఢిల్లీలో ఉద్యోగ పర్వం ముగించారు. వ్యాపార రంగ ప్రవేశానికి మార్గం నిర్మించుకునేందుకు సిద్ధమయ్యారు. రామోజీరావు వ్యాపార ప్రస్థానంలో తొలి అడుగు మార్గదర్శి చిట్ ఫండ్స్. పంతొమ్మిది వందల అరవై రెండులో నమ్మకమే పెట్టుబడిగా, విశ్వసనీయతే ఆలంబనగా ఏర్పాటైంది ఆ సంస్థ. మార్గదర్శి తోడుంటే ఆనందం మీ వెంటే అనే నినాదం తరువాత కాలంలో లక్షలాది ఖాతాదారులకు తారకమంత్రమైంది. చిట్ ఫండ్ వ్యాపారమంటే అదేదో మహిళల వ్యవహారం అని భావించిన రోజుల్లో రామోజీరావు అలాంటి మాటల్ని ఖాతరు చేయలేదు. పట్టుదలతో ముందుకు సాగారు. వసూళ్లు, చెల్లింపుల్లో ఖచ్చితత్వంతో ఖాతాదారుల్లో విశ్వాసమేర్పడింది. సిబ్బంది క్రమశిక్షణ, అంకితభావం, యాజమాన్య విశ్వసనీయత వల్ల సంస్థ శరవేగంగా అభివృద్ధి చెందింది. ఆర్థిక క్రమశిక్షణ, అంకితభావం, విశ్వసనీయత ఈ మూడు మార్గదర్శికి మూడు మంత్రాక్షరాలు. అవే మార్గదర్శిని దేశంలోని అగ్రశ్రేణి చిట్ ఫండ్ సంస్థగా నిలిపాయి. అరవై ఏళ్ల ప్రస్థానంలో అరవై లక్షల మంది ఖాతాదారులకు సేవలు అందించిన ఘనత దక్కేలా చేశాయి.
అదే స్ఫూర్తితో ప్రస్తుతం నాలుగు రాష్ట్రాల్లో నూట పదమూడు శాఖలు, మూడు లక్షలకు పైగా ఖాతాదారులు, నాలుగు వేల వంద మందికి పైగా ఉద్యోగులు, పద్దెనిమిది వేలకు పైగా ఏజెంట్లతో విలువల బాటలో ముందుకు సాగుతోంది మార్గదర్శి. మార్గదర్శితో రామోజీరావు విజయ యాత్రలో తొలి అడుగుపడింది. అయినా ఆయన ఏనాడూ మూలాలకు దూరంగా వెళ్లలేదు. వ్యవసాయ కుటుంబంలో పుట్టి రైతుల కష్టాల్ని చూస్తూ పెరిగిన ఆయన సాగుబడికి తన వంతు సాయం చెయ్యాలని సంకల్పించారు. ఆ బలమైన ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే అన్నదాత. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీడియా రంగంలో తొలి అడుగేస్తూ అన్నదాత పత్రికను ప్రారంభించారు రామోజీరావు. వ్యవసాయ వైజ్ఞానిక కేంద్రాలకు, కర్షకులకు మధ్య తిరుగులేని వారధిని నిర్మించారు. సేద్యంలో అధునాతన విధానాలు, సాంకేతిక పద్ధతులపై అన్నదాత పత్రిక ద్వారా ఎనలేని సమాచారమిచ్చారు. మూస విధానాలు దాటి ఏనాడూ ప్రయోగాల జోలికి వెళ్లని తెలుగు రైతుల్ని అన్నదాత కొత్తబాట పట్టించింది. అధునాతన సాంకేతిక పద్ధతుల్ని అందిపుచ్చుకుని సేద్యంలో సరికొత్త విప్లవానికి తెరదీసేలా ప్రోత్సహించింది. అలా కర్షకులకు దిక్సూచిలా మారిన అన్నదాత అందుకు తగినట్లుగా ఎన్నో పురస్కారాలు దక్కించుకుంది. తెలుగు పత్రికా ప్రపంచంలో నవశకానికి నాంది ఈనాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ సాగర తీరంలో రామోజీరావు ప్రారంభించిన ఈనాడు దినపత్రిక తెలుగునాట ఓ సంచలనం. అణువణువు కొత్తదనంతో, ప్రజల పక్షాన అక్షర యుద్ధంతో ప్రారంభించిన నాలుగేళ్లలోనే పాఠకుల మానస పుత్రికగా మారింది. ప్రాంతీయ దినపత్రికల చరిత్రలోనే కొత్త ఒరవడి సృష్టించింది. వార్తాపత్రిక డోర్ డెలివరీ విధానం అప్పట్లో ఓ సంచలనం. అప్పటి వరకు వార్తాపత్రిక కావాలంటే ఎవరైనా దుకాణానికి వెళ్లి తెచ్చుకోవాల్సిందే. మారుమూల ప్రాంతాల వారైతే పేపర్ కోసం ఆ రోజు సాయంత్రం వరకో మరుసటి రోజు ఉదయం వరకో వేచి చూడాల్సిందే. అలాంటి ఇబ్బంది లేకుండా రోజూ సూర్యోదయానికి ముందే ఈనాడు పత్రిక ఇంటికి చేరేలా సరికొత్త వ్యవస్థను సృష్టించారు రామోజీరావు. తరువాతి కాలంలో ఇతర వార్తాపత్రికలు ఇదే ఏజెన్సీ విధానాన్ని అవలంబించడం ప్రారంభించాయి. జిల్లా సంచికలు తీసుకురావాలన్న ఆలోచన రామోజీరావుదే. సగటు పాఠకుడు తన చుట్టూ జరిగే చిన్న చిన్న ఘటనల్ని సైతం తెలుసుకునేందుకు వీలు కల్పించాలన్నదే ఆయన అభిమతం. తరువాతి కాలంలో నియోజకవర్గ పేజీల్ని ప్రవేశపెట్టి స్థానిక వార్తలకు పెద్దపీట వేశారు. అవినీతి పాలకుల చీకటి లెక్కలు బయటపెట్టే బ్రహ్మాస్త్రంగా సమాచార హక్కు చట్టాన్ని ఎలా వాడుకోవచ్చో ఈనాడు ముందడుగు ద్వారా సామాన్యులకు తెలియజెప్పారు. స్వచ్ఛ భారత్, సుజలాం సుఫలాం అంటూ పరిశుభ్రత కోసం, జల సంరక్షణ కోసం ఊరు వాడను ఏకం చేశారు.
ఇలా దాదాపు ఐదు దశాబ్దాలుగా ఎన్నో ప్రజా ఉద్యమాలకు సారథిగా నిలుస్తూ ప్రతి ఉదయం కోట్లాది మంది పాఠకుల్ని పలకరిస్తూ తెలుగువారందరినీ వార్తా, విజ్ఞాన, వినోద ప్రపంచంలో ముంచెత్తుతోంది ఈనాడు. రామోజీరావు విజయ యాత్రలో ఈనాడుతో పాటు కీలక మైలురాళ్లుగా నిలిచాయి సితార సినీ పత్రిక, చతుర, విపుల సాహితీ పత్రికలు. భారతీయ సంప్రదాయ వంటకాల రుచుల్ని దేశ దేశాలకు పరిచయం చేశారు రామోజీరావు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరిలో ప్రియా ఫుడ్స్ ప్రారంభించారు. పచ్చళ్ల నుంచి చిరుతిళ్ల వరకు వందల రకాల ఉత్పత్తులతో అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలతో అసంఖ్యాక ప్రజానీకం ఆదరణ పొందింది ప్రియా ఫుడ్స్. ఆహార ఉత్పత్తుల రంగంలో రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో అనేక పురస్కారాలు దక్కించుకుంది. ఇదే రీతిలో రామోజీరావు ప్రారంభించిన డాల్ఫిన్ హోటల్స్ ఆతిథ్య రంగంలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. టీవీ అంటే దూరదర్శన్ అని మాత్రమే తెలిసిన రోజుల్లో ఈటీవీ, మీ టీవీ అంటూ బుల్లితెర అద్భుతాన్ని సృష్టించారు రామోజీరావు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగు ప్రేక్షకుల కోసం ప్రారంభమైన ఈటీవీని అనతి కాలంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా విస్తరించారు. ప్రాంతీయ భాషా ఛానళ్లకు కొత్త అర్థం చెప్పారు. తెలుగు రాష్ట్రాల కోసం ETV ఆంధ్రప్రదేశ్, ETV Telangana ఛానళ్లను ప్రారంభించి విశ్వసనీయ సమాచార వేదికలుగా తీర్చిదిద్దారు. E T V plus, E T V cinema, E T V Abhiruchi, E T V life, E T V Balabharat కొంతకాలానికి ఆ కీర్తి కిరీటంలో చేరాయి. తెలుగు పత్రికా రంగంలో ఈనాడు సరికొత్త ఒరవడి సృష్టిస్తే బుల్లితెర విషయంలో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది ఈటీవీ. వినోదాత్మక, విజ్ఞానదాయక కార్యక్రమాలతో ఆబాల గోపాలాన్ని అలరిస్తోంది. పాడుతా తీయగా అంటూ ప్రేక్షకులపై సుమధుర సంగీత జల్లు కురిపించడమైనా, టాలీవుడ్ క్లాసిక్ మూవీస్తో సినీ ప్రేమికుల్ని కట్టిపడేయడమైనా, ఖతర్నాక్ కామెడీ షో అంటూ ఇంటింటా జబర్దస్త్ నవ్వులు పూయించడమైనా ఈటీవీకి మాత్రమే సాధ్యం. ఈటీవీలో వచ్చే షోస్ మట్టిలో మాణిక్యాల్ని వెలికితీసే వేదికలు. పాడుతా తీయగా, ఢీ, జబర్దస్త్ వంటి కార్యక్రమాల ద్వారా తమ నైపుణ్యాల్ని ప్రపంచానికి తెలియజెప్పుకొని అవకాశాలు పొంది వినోద ప్రపంచంలో రారాజులుగా వెలుగొందుతున్న సామాన్యులు ఎందరో. సరదా కబుర్లు, సుస్వరాల జల్లుతో నేటి తరాన్ని ఆకట్టుకునేందుకు రామోజీరావు ప్రారంభించిన మరో వేదిక ఎఫ్ఎం రేడియో. అనతి కాలంలోనే తెలుగు రాష్ట్రాల్లోని నాలుగు ప్రధాన నగరాల శ్రోతలకు అభిమాన రేడియో ఛానల్గా మారింది ఈ ఎఫ్ఎం. ఇలా రేడియో, పత్రిక, టీవీ రంగాల్లో తనదైన ముద్ర వేసిన రామోజీరావు రెండు వేల పంతొమ్మిదిలో డిజిటల్ మీడియా రంగంలోకి అడుగుపెట్టారు. మొబైల్ యాప్ ద్వారా తెలుగు, ఇంగ్లీష్, హిందీ సహా మొత్తం పదమూడు భాషల్లో వార్తలు అందించే ఈటీవీ భారత్ను ప్రారంభించారు. ఇదే తరహాలో ప్రేక్షకుల అరచేతిలోనే వినోద ప్రపంచాన్ని ఆవిష్కరించేలా అద్భుతమైన సినిమాలు, వెబ్ సిరీస్లతో ఈటీవీ విన్ ఓటీటీ తీసుకొచ్చారు.
వెండితెరపైన రామోజీరావు ముద్ర అజరామరం. సినిమాలంటే కదిలే బొమ్మలు మాత్రమే కావని మనసును కదిలించే భావాలని నిరూపించారు. ఉషాకిరణ్ మూవీస్ ద్వారా వివిధ భాషల్లో ఎనభై ఏడు సినిమాలు నిర్మించారు. స్ఫూర్తిదాయక సమాజహిత కథే కథానాయకుడిగా సాగే తన చిత్రాలు చైతన్య దీపాలని, ప్రగతిరథ చక్రాలని ఎలుగెత్తారు. ఉషాకిరణ్ మూవీస్ బ్యానర్ ద్వారా రామోజీరావు పరిచయం చేసిన వారిలో ఎంతో మంది నటులు అగ్రశ్రేణి తారలుగా వెలుగొందుతున్నారు. రామోజీరావు కన్న ఓ కల భారతీయ చలనచిత్ర రంగం స్థాయిని నూతన శిఖరాలకు చేర్చింది. ఆయన నిర్మించిన రామోజీ ఫిల్మ్ సిటీ యావత్ సినీ జగత్తు హైదరాబాద్ వైపు చూసేలా చేసింది. చలనచిత్ర నిర్మాణానికి సంబంధించిన సకల సేవల్ని ఒకే చోట అందిస్తూ రామోజీరావు నిర్మించిన చిత్రనగరి ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా గిన్నిస్ రికార్డు సాధించింది. సువిశాల ప్రాంగణం, ముగ్ధ మనోహరమైన ఉద్యానవనాలు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, మయసభను తలపించే సెట్టింగులు కలిగిన రామోజీ ఫిల్మ్ సిటీ సినిమాల చిత్రీకరణకు వేదికవ్వడమే కాక దేశంలో అత్యంత ప్రజాదరణ గల పర్యాటక కేంద్రంగా వర్ధిల్లుతోంది. అనుక్షణం ప్రజాహితం రామోజీరావు అభిమతం. అక్షరాలే అస్త్రాలుగా ప్రజా చైతన్యానికి కృషి చేసిన ఆయన జనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయమందించడంలో ముందుండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన దెబ్బకు నామరూపాల్లేకుండా పోయిన పాలకాయ తిప్పలో నిర్మించిన నూట పన్నెండిళ్లు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్లోని ఐదు జిల్లాల్లోని తుఫాను బాధిత పల్లెల్లో కట్టించిన నలభై రెండు పాఠశాల భవనాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశాలోని కొనగుళ్లిలో తుపాను పీడితుల కోసం నిర్మించిన అరవై నివాసాలు, రెండు వేల ఒకటిలో గుజరాత్ భూకంపం, రెండు వేల నాలుగులో తమిళనాడులో సునామీ విధ్వంసం తరువాత కట్టించిన ఇళ్లు రామోజీరావు సేవానిరతికి సాక్ష్యాలు. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఆంధ్రప్రదేశ్లోని పెదపారుపూడి, తెలంగాణలోని నాగన్పల్లిని రామోజీ గ్రూప్ దత్తత తీసుకోవడం ఆ పల్లెల రూపురేఖల్నే మార్చేసింది. రోడ్లు, పాఠశాలలు, కమ్యూనిటీ హాళ్లు, ఇతర అధునాతన వసతుల కల్పన ద్వారా ఆయా గ్రామస్తుల జీవన శైలిని మెరుగుపరిచింది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో నిర్మించిన అనాథాశ్రమం, తెలంగాణలోని అబ్దుల్లాపూర్ మెట్లో కట్టించిన పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయం రామోజీ గ్రూప్ చేపట్టిన సేవా కార్యక్రమాలకు తాజా ఉదాహరణలు. రమాదేవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారానూ మరికొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టారు. రమాదేవి పబ్లిక్ స్కూల్ ద్వారా విద్యారంగంలోనూ ప్రత్యేక ముద్ర వేశారు.
మాతృభాష పరిరక్షణకు కృషి చేయడం రామోజీరావు చేపట్టిన మరో మహాయజ్ఞం. పరాయి భాషలపై మోజు, తెలుగు పలుకు ఉనికినే ప్రశ్నార్థకం చేసే దుస్థితి మధ్య అమ్మ భాషలోని కమ్మదనాన్ని నేటి తరాలకు చాటి చెప్పే బృహద్ బాధ్యతల్ని భుజానికెత్తుకున్నారు. లాభాపేక్షలేని రామోజీ ఫౌండేషన్ ద్వారా తెలుగు వెలుగు మాసపత్రికను ప్రచురించి మాతృభాషాభివృద్ధికి తన వంతు కృషి చేశారు. భావి భారతాన్ని ముందుకు నడిపే బాలల్ని సుశిక్షితులుగా తీర్చిదిద్దడం ఎంతో అవసరమని భావించే రామోజీరావు వారి కోసమూ ప్రత్యేక పత్రిక అందుబాటులోకి తీసుకొచ్చారు. బాలభారతం ద్వారా చిన్నారుల్లో జ్ఞానం, సృజన, ప్రగతిశీల ఆలోచనా విధానం వంటి గుణాల్ని అలవర్చే ప్రయత్నం చేశారు. మీడియాలో రామోజీరావు చేసిన ప్రతి ప్రయోగం వినూత్నమే. ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాల్సిందే. అందుకే అనేక పదవులు, పురస్కారాలు ఆయన్ను వరించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్లో ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షునిగా ఎన్నికయ్యారు రామోజీరావు. పత్రికా స్వేచ్ఛ అణచివేతకు అప్పటి ప్రభుత్వం చేసిన ప్రయత్నాల్ని వ్యతిరేకిస్తూ ఉద్యమించడంలో కీలక పాత్ర పోషించారు. పాత్రికేయ రంగంలో సేవలకు గుర్తింపుగా బీడీ గోయంకా, యుధ్వీర్ పురస్కారాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్ర విశ్వకళా పరిషత్ ఆయన్ను డాక్టర్ ఆఫ్ లిటరేచర్ డిగ్రీతో గౌరవించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చిలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, రెండు వేల పదిహేను సెప్టెంబర్లో ఒడిశాలోని శ్రీశ్రీ విశ్వవిద్యాలయం రామోజీరావును గౌరవ డాక్టరేట్లతో సత్కరించాయి. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్తో సత్కరించడం ఆ సాటిలేని కృషివరుడికి లభించిన సముచితమైన గౌరవం.
జీవనది అతడొక కృషి.